హాయ్ ఫ్రెండ్స్, అమ్మ ప్రేమ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలండి. అందులో కూడా నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు వాతావరణం అయితే చల్ల చల్లగా బాగుందండి. సన్న సన్నగా తుప్పర్లు పడుతూ ఆగిపోతూ ఉన్నాయి. ఇంక గుమ్మం అయితే ఊడ్చేసుకున్నాను. ఊడ్చుకున్న తర్వాత బియ్యం అయితే కడిగి పెట్టేసి అయితే ఇంకా చల్లంగా ఉందండి వాతావరణం. బయట కూర్చొని మా అమ్మాయికి అయితే జడలు అయితే వేస్తున్నానండి. చల్లగా ఉందండి వాతావరణం అయితే అసలు. ఈరోజు అయితే టైం కూడా తెలియలేదు. ఈ జడలు వేసే కాడ కూర్చునే టైం అయితే అయిపోయిందండి. హడావుడి అయిపోయింది. ఇంకా క్యారేజ్ కూడా కట్టాలి కదా. చాలా చల్లగా ఉందండి అసలు. ఎండాకాలం కూడా ఈ విధంగా కూడా ఉంటే చాలా బాగుంటుంది కదా నిజంగా అండి. కొండ కొండ ప్రాంతం దగ్గరేనండి మా ఇల్లు అయితే. ఈ చిన్నపిల్లల మాటలు చాలా క్యూట్గా ఉంటాయండి. మాట్లాడుతుంటే నవ్వు అయితే వచ్చేస్తుంది. మా పాపకైతే జడలు వేసానని ఈ పాప కూడా అయితే వచ్చి నాకు కూడా వేయ అనుకో నాకు కూడా వేయత్తా అనుకుంటా వచ్చి అయితే జడ అయితే వేయించుకున్నది. అంటే జడలు అంటే జడలు కాదండి, ఒక పిల్లకేనండి. జడ వేసినందుకు చూడండి, thanks థ్యాంక్స్కి బదులు ముద్ద అయితే పెట్టేసి వెళ్ళిపోతుంది. చాలా ఆనందం వేసిందండి నాకైతే. ఇంకా హడావుడి అయిపోయిందండి. ఇంక లోపలికైతే వచ్చేసి టిఫిన్ చేయాలని టిఫిన్ చేయాలి, క్యారేజ్ కట్టాలి, వంట చేయాలండి. నేనైతే ఏం చేయలేదు. ముందైతే రైస్ అయితే కడిగేసి పక్కన పెట్టేసి అయితే ఉన్నానండి ముందుగానే. ఇంక లోపలికి వచ్చి ఒక పక్క నీళ్ళైతే కాగపెట్టాను, ఒక పక్క రైస్ అయితే పెట్టానండి. వేడి నీళ్ళు అయితే నేను పుల్లల పొయ్యి మీదనే కా కాచేస్తానండి. వర్షం పడుతుంది కదా, అందుకని నేనైతే పొయ్యి అయితే ముట్టించలేదు. ఇక్కడైతే దోశలు అయితే వేస్తున్నాను. ఇడ్లీ అయితే పెట్టేసి అయితే ఏ పని అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ దోశ కదా, అక్కడే నుంచొని చేయాలి కదా దోశల్ని. అంతలోకి దోశలు వేసే లోపల అయితే మా పిల్లల్ని అయితే ఫ్రెష్ అయిపోమన్నానండి. హడావుడి వాళ్ళకి దోశ కూడా చూడండి ఎలా వచ్చాయో. ఇంకా ఒక పక్క దోశలు వేస్తూ ఒక పక్క రైస్ అయితే అయిపోయింది. కర్రీ అయితే బంగాళదుంప టమోటా అయితే కొంచెమైనా అయితే చేసేసానండి. బంగాళదుంప టమాటా కర్రీ బాక్సుల వరకు అయితే చేసేసాను. ఇదిగోండి ఇంకా బాక్సులకి అయితే పెట్టాను. స్నాక్స్కి అయితేనేమో మూందాలు అంటారండి వాటిని, మూందాలు అయితే పెట్టేశాను ఇద్దరికి స్నాక్స్.
అమ్మ టైం అయిపోతుంది టైం అయిపోతుందండి మా పిల్లలు ఒకటే ఇంకా చూడండి అండి, తొందర అయితే పెట్టేశారు. ఇంకా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. మా వారైతే అయితే వదిలిపెట్టేసి వచ్చేసారండి. ఇంక మా వారైతే ఊరికి వెళ్ళారని టిఫిన్ అయితే మళ్ళీ దోశలేయమన్నారు. తనకు కూడా దోశలు వేస్తున్నా వేసానండి, తింటున్నారు. ఇక్కడైతే ఇంకా ఎటు వాళ్ళు ఇటు వెళ్ళిపోయేసారండి. నేనైతే చల్లగా ఉందని వాతావరణము, టీ అయితే త తాగాలనిపించిందండి. నేనైతే రోజు ఇంట్లో ఎవరు కూడా రోజు టీ అయితే తాగమండి, కాఫీ కానీ టీ కానీ. ఈరోజు ఏంటో చల్లగా ఉండాలి వాతావరణము, కాఫీ తా కాఫీ కాదండి అయ్యో టీ అండ్. ఇంకా మిరియాలు సొంటి అయితే దంచుకొని ఇవైతే మిక్సీకి అయితే పట్టేశాను. ఇంకా వాటర్ మరిగి వాటర్లో కొంచెం టీ పొడి, ఈ సొంటి మిరియాలు అయితే పొడి అయితే వేసుకున్నాను. తర్వాత పాలు కూడా తీసుకున్నానండి. నాకు ఒక్కదానికే రెండు సార్లు తాగుదామని కొంచెం ఎగస్ట్రానే పెట్టానండి. అసలు ఈ పొడి వేసుకుంటే టీలో సూపర్గా ఉంటాయండి, బాగుంటాయి. పిల్లలకి జలుబు చేసినప్పుడు పాలల్లో ఆ పొడి వేసి కొంచెం బెల్లం వేసి పిల్లలకి కానీ పెద్దలకు కానీ తాగితే గొంతులో ఇబ్బంది అని ఉండేది కూడా ఉండదండి. ఇంకా అంటే గొంతులో నసగస నసనసగా ఉండటం, జలుబు చేసినట్టు ఉంటుంది కదండి, అది కూడా పోతుంది రెండు రోజులు తాగితే. ఇదిగోండి ఇక్కడైతే నేను టీ అయితే పెట్టేసుకున్నాను. నేను ఒక్కదాన్నే ఉన్నాను. టీ అయితే చాలా బాగా వచ్చాయండి. నేను చక్కెర అయితే తక్కువ అండి వాడటం, ఎక్కువ బెల్లమే వాడతాను. ఇంకా మధ్యాహ్నం రైస్ అయితే రైసు తోటకూర పప్పు అయితే ఇక్కడైతే చేస్తున్నానండి. ఇంకా సాయంత్రం సాయంత్రానికి కూడా అందరికీ. ఇక్కడ నేనైతే రెండు కట్టలు తోటకూర కొంచెం కందిపప్పు తీసుకొని ముందే కడిగి పెట్టుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమోటా అవన్నీ అయితే కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి నేనైతే చిన్నుల్లిపాయ కూడా వేస్తాను ఉడికేటప్పుడు, అంటే నాలుగు నాలుగు రెబ్బలు వేస్తానండి. మీరు ఎంతమంది ఈ విధంగా వేసుకుంటారో పప్పు ఉడికేటప్పుడు మళ్ళీ తాలింపులు వేసుకుంటారో చిన్నులపాయ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే తోటకూరని శుభ్రం చేసుకొని పక్కనైతే పెట్టుకున్నానండి. కట్ చేసుకొని తోటకూర అయితే వేసుకున్నాను. కుక్కరులో కుక్కర్లో నుంచి పప్పు పొంగిపోకుండా కొంచెం ఆయిల్ వేసుకుంటే పొంగిపోదండి. ఇక్కడైతే నేను ఎప్పుడైతే ఇలానే చేస్తాను, పొంగిపోదండి పప్పు అయితే. ఇంకా నీళ్ళు ఎక్కువైతేనే కానీ పొంగిపోతుందేమో తెలియదు కానీ నాకు తక్కువని నాకు పప్పు పొంగిపోవటం. ఇక్కడ పసుపు, మీకు తగినంత కారము, కొంచెం చింతపండు అయితే వేసుకొని, అదిగోండి కొంచెం నేను వేసుకు చింతపండు అయితే కొద్దిగా వాడతానండి, ఎక్కువ ఎక్కువ అయితే వాడను. ఎక్కువ పులుపు అయితే తినమని ఇంట్లో ఎవరు కూడా.
ఇంకా పప్పు అయితే పక్కన గ్యాస్ మీద పెట్టేసి తాలింపు అయితే పెట్టుకున్నారు. అక్కడికి విజిల్ అయితే ఐదు విజిల్ అయితే వచ్చేసాయండి. తాలింపులోకి రెండు చిన్న ఉల్లిపాయలు, నాలుగు చిన్న ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, పోపు దినుసులు అండి. తాలింపులో చిన్న ఉల్లిపాయలు వేసుకుంటే దంచుకొని పప్పు టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఉల్లిపాయ, ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు అవన్నీ అయితే వేసుకొని పోపు అయితే వేయించుకోవాలండి. పప్పుకి పోపు ఎంత బాగా చేసుకుంటామో పప్పు అంత టేస్ట్గా అయితే వస్తుందండి. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది నాకు. ఇంకా లావు ఉప్పు అయితే వేసుకొని పప్పు అయితే వెనుపుకున్నాను. ఆ తర్వాత ఆ తాలింపు అనేది దాంట్లో వేసుకొని మూత అయితే పెట్టేసుకోనండి. తాలింపు పెట్టి తాలింపు వేసిన తర్వాత మూత పెడితే ఆ సువాసన అనేది పప్పుకు పట్టుకొని చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీ అందమైన హస్తాలతో ఒక లైక్ చేయండి, మీ చిరునవ్వుతో సబ్స్క్రైబ్ చేసుకోనండి. రెండు మూత అయితే పెట్టేసేసాను. పప్పు అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.